మళ్ళీ రోషం వచ్చింది అయ్యగారికి నా బోధకే, తట్టుకోలేకపోయాడు, గిలగిలగిలగిల కొట్టేసుకుంటున్నాడు. రోషం వచ్చేసింది. వచ్చి మొహం పట్టుకొని, నేను భక్తి చేశాను తెలుసా, మేము బోధ చేసాం, అసలు బైబిల్లో ఎంతమంది ప్రభువుని చూసిన వాళ్ళు ఉన్నారు తెలుసా, మరియమ్మ తెలుసా, మార్తమ్మ తెలుసా అంటున్నాడు. నీకు పరిశుద్ధత తెలుసా? నీకు పవిత్రత తెలుసా? నీకు లోబడ్డం తెలుసా? నీకు వినయం తెలుసా? విధేయత తెలుసా? నేను నిన్నగాక మొన్న వచ్చాను సార్, బాగానే ఉంది, ఒప్పుకుంటాను. నువ్వు సీనియర్ కదా, ఏది నీ సిన్సియారిటీ? నీ సీనియారిటీ ఏది సార్? నువ్వు సీనియర్ కదా, చాలా సీనియర్ నువ్వు, తలబడినోడు కదా, నువ్వు కింద మీద అయిపోయినోడు కదా, నువ్వు బోధ చేసినోడు కదా, మరి నీ బతికేది? సీనియారిటీ కాదు, సిన్సియారిటీ కావాలా. సీనియర్.